గ్రంథము 6వ అధ్యాయము ఒకసారి అందరం కలిసి 6:12. నేను నా వంటి వాడు పారిపోవచ్చునా? ఇంత వాడునైన నేను నా ప్రాణము రక్షించుకొనుటకై నన్ను గర్భాలయమున ప్రవేశింపవచ్చునా? నేను అందులో ప్రవేశింపనంటిని. ఎందుకు ప్రవేశించడట? బాగా వినండి. విజన్ తెలిసిన వాడు, దర్శనము తెలిసిన వాడు అని అంటున్న మాట ఏంటంటే, నాలాంటి వాడు, 11వ వచనం, నేను 6:11, నేను నా వంటి వాడు పారిపోవచ్చునా? ప్రియ సోదరి సోదరుడా, దేవుని దర్శనం నీకు ఇస్తే నిన్ను దేవుని దర్శనంలో నుంచి పారిపోవడానికి ఏది ఆకర్షించినా అది దేవుని స్వరము కాదు. అర్థమయ్యేలా చేస్తాడు. అంత్య దినాల్లో షెమయాలు ఎక్కువ ఉంటారు. దేవుని విజన్లో నుండి, అంటే నువ్వు చేస్తున్న పనిని ఆపే ప్రయత్నం చేసేది ఏదైనా సరే అది దేవుని స్వరము కాదు. అర్థమయ్యేలా చేస్తాను. Beware of false prophets, beware of those who create fear and pull you away from the vision of God.